రామచంద్రాపురంలో చూసాం, చెల్లబోయిన చెల్లని కాసు. ఆ మహానుభావుడైతే సాక్షాత్తు ఆ సుబ్బారెడ్డి వస్తే కాళ్ల పైన పడిపోయాడు. బీసీల ఆత్మగౌరవం ఆయన కాళ్ల ముందర తాకట్టు పెట్టిన పెద్ద మనిషి. ఇప్పుడు నీ కాలం చెల్లింది పొమ్మని ఇక్కడి నుంచి రాజమండ్రికి పంపించారు రూరల్కి. అక్కడ అవుట్, ఈయన గెలిచేది లేదు, పోయేది లేదు. ఆయన మీరు చూస్తే మాటలు ఎక్కువ, పని తక్కువ. అలాంటి వ్యక్తి ఆ వ్యక్తి. ముమ్మడివరంలో పొన్నాడ సతీష్ సేమ్ కరప్షన్. పదహైదు లక్షల రూపాయలు విలువ చేసే భూములు కొని యాభై లక్షలకు అమ్మేశాడు పెద్ద మనిషి. నేను ఒకటే చెప్తున్నా, భూ కుంభకోణంలో ఉండే మీ అందరినీ ఏతికెతికి రేపు పట్టుకొచ్చి ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం. ఆయనకు లేఅవుట్లు వేయాలంటే కమిషన్ కొట్టాల్సిందే. యానాం నుంచి తక్కువ రేటుకి మద్యం తెచ్చి ఎక్కడికక్కడ అమ్ముకునే పరిస్థితికి వచ్చాడు. ఇంకా అమలాపురంలో కూడా పినిపే విశ్వరూప్ కూడా ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియడం లేదు. ఎక్కడ చూసినా అవినీతి. అదే మాదిరిగా అమలాపురం ప్రశాంతంగా ఉండే ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు. గన్నవరంలో కొండేటి చిట్టిబాబు, ఆయన కథ ఇంక చెప్పాల్సిన పని లేదు, ఏమీ చేయలేదు. కానీ అలాంటి వ్యక్తి ఈరోజు అక్కడ చలామణయ్యే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క రాజోల్లో ఆయన జనసేనలో కలుస్తాడు, పెళ్ళి ఒకటి ఎక్కడ, కాపురం ఇంకొకటి ఎక్కడ. ఏం చెప్పాలి వీళ్ళందరినీ? వీళ్ళు నాయకులు, వీళ్ళు వినాయకులు, వాళ్ళ ఆటలు జగ తెలుతున్నాయి. ఇప్పుడు అఫీషియల్గా మ్యారేజ్ చేసుకుంటాం అంటున్నాడు జన ఈయన జగన్. ఇలాంటి వాళ్ళు కావాలనా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకనే అతను కూడా మనం చూస్తే ప్రజలకు ఏం చేశారో చెప్పడు. కానీ ఐదు ఎకరాల్లో కత్తి మండలంలో అక్రమ సొమ్ముతో ఇంద్రభవనం నిర్మించుకుంటున్నాడు. చింతలమోరి సముద్ర తీరంలో పేదల భూములు కొట్టేశాడు. దాతలు ఇచ్చిన మల్కీపురం కళాశాల భూములపై కన్నేశాడు. ఒకరిద్దరు కాదు, యథా రాజా తదా ప్రజ. ముఖ్యమంత్రిని స్ఫూర్తిగా తీసుకున్నారు. ఆయన పెద్ద తిమింగలం అయితే వీళ్ళు చిన్న చిన్న తిమింగలాలు. ఇప్పుడు ఆయన అంటున్నాడు, నేనేం తప్పు చేయలేదు, తప్పంతా ఎమ్మెల్యేలు చేశారు, వీళ్ళని మార్చేస్తా, ట్రాన్స్ఫర్ చేసేస్తా, ఈ ఊరు చెత్త ఇంకో ఊరికి పంపిస్తా, అది బంగారం అనుకోండి, నాకు ఓటేసేయండి, మళ్ళా మిమ్మల్ని మోసం చేసేస్తా.